నమస్తే, welcome to one TV health. మన పళ్ళు ఆరోగ్యంగా ఉంటే మనం ఆరోగ్యంగా ఉన్నట్లు లెక్క. ఎందుకంటే మనం ఏ ఆహారం లోపలికి తీసుకున్నా నోటి నుంచి తింటాం. మనం ఆరోగ్యంగా ఉండాలంటే పళ్ళు, నోరు పరిశుభ్రంగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. ప్రతిరోజు ఉదయం లేవగానే, రాత్రి పడుకునే ముందు బ్రష్ చేయాలి. కొన్ని ఆహార పదార్థాలు తీసుకుంటే మన పళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి. అవేంటో చూసేద్దాం. మీ నోరు శుభ్రంగా లేకుండా దుర్వాసన వస్తూ ఉంటే మీ పక్కన కూర్చోవడానికి ఎవ్వరూ ఇష్టపడరు. పళ్ళ ఆరోగ్యం మీదే శరీర ఆరోగ్యం కూడా ఆధారపడి ఉంటుంది. అందువల్ల మన దంతాలను ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవడం ద్వారా వాటి ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే, రాత్రి పడుకునే ముందు బ్రష్ చేయాలి. దంతాలు తలతల మెరిసిపోతూ ఆరోగ్యంగా ఉండాలంటే కేవలం బ్రష్ చేసుకోవడం మాత్రమే కాదు, మనం తీసుకునే ఆహార పాత్ర కూడా చాలానే ఉంటుంది. ఆ ఆహార పదార్థాలు ఏమిటో తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూసేయండి. పాలు, చీజ్ రెండింటిలో కాల్షియం పుష్కలంగా ఉంటుంది. పాలల్లో అధిక మొత్తంలో కాల్షియం ఉండడం వల్ల కేవలం ఎముకలే కాదు, దంతాలు కూడా దృఢంగా తయారవుతాయి. కాల్షియం ఎక్కువగా ఉన్న ఆహారం తీసుకోవడం దంతాల ఆరోగ్యానికి చాలా అవసరం. పాలు, చీజులలో కసైన్ అనే ప్రోటీన్ కూడా ఉంటుంది. ఈ ప్రోటీన్ బ్యాక్టీరియాలు ఉత్పత్తి చేసే యాసిడ్స్ న్యూట్రల్ చేయడానికి ఉపయోగపడుతుంది. అందువల్ల నోటి దుర్వాసన తగ్గుతుంది. యాపిల్, క్యారెట్స్ వంటి కరకరలాడే ఆహార పదార్థాలను లాలాజల ఉత్పత్తిని పెంపొందిస్తుంది. ఇది క్యావిటీలను దారితీస్తే బ్యాక్టీరియాను తొలగించి నోటిని శుభ్రం చేయడానికి సహకరిస్తుంది. యాపిల్, క్యారెట్ రోజు తింటే శరీరానికే కాదు, పంటి ఆరోగ్యానికి మంచిది. విటమిన్ సి ఎక్కువగా ఉండే నిమ్మజాతి పండ్లు తీసుకుంటే పళ్లకు మంచిది. నిమ్మజాతి పండ్లు రక్తనాళాలను బలంగా చేసి చిగుళ్ళు, దంతాలు దృఢత్వాన్ని పెంచుతాయి. కాబట్టి ద్రాక్ష, నిమ్మ, ఆరెంజ్ లాంటి నిమ్మజాతి పండ్లను ఎక్కువగా ఆహారంలో భాగంగా తీసుకోవాలి. విటమిన్ డి ఎక్కువగా ఉండే సాల్మాన్ చేపలు తినడం వల్ల కూడా దంతాలు ఆరోగ్యంగా ఉంటాయి. ఇది దంతాలకు ఎలాంటి వ్యాధులు సోకకుండా రక్షిస్తుంది. పంటికి అంటుకునే ఆహారం తీసుకుంటే నోటిలో బ్యాక్టీరియా పెరిగే ప్రమాదం ఉందని వైద్యులు అంటుంటారు. కానీ కొన్ని స్టికీ ఫుడ్స్ తింటే పళ్ళ ఆరోగ్యానికి మంచిదని నిపుణులు అంటుంటున్నారు. చికాగో కాలేజ్ ఆఫ్ dentistry నిర్వహించిన అధ్యాయం ప్రకారం కిస్మిస్ పళ్ళు ఆరోగ్యానికి సహాయపడుతుందని స్పష్టం చేసింది. కిస్మిస్లో ఉండే ఫైటోకెమికల్ కావిటీస్ చిగుళ్ళు వ్యాధులను కారణమయ్యే బ్యాక్టీరియాను నివారిస్తుందని స్పష్టం చేసింది. తాజా పండ్లు, కూరగాయలను ఆహారంలో భాగంగా తీసుకుంటే పంటి ఆరోగ్యానికి మంచిదని నిపుణులు అంటున్నారు. కాల్షియం, ఫాస్ఫరస్ ఎక్కువగా ఉండే పెరుగు, పాలు, నట్స్, గుడ్లు, మాంసం లాంటి న్యూట్రియం ఎక్కువగా ఉండే ఆహారం తీసుకోవడం దంతాల ఆరోగ్యానికి చాలా ముఖ్యం. పచ్చి ఉల్లిపాయలు తింటే అందులో ఉండే యాంటీ మైక్రోబియల్ సల్ఫర్ వల్ల దంతాల్లో ఉండే బ్యాక్టీరియా నివారిస్తుంది. తద్వారా మీ పళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి. నీళ్లు ఎక్కువగా తాగండి. ఇది వాళ్టి health టిప్స్. మరిన్ని health టిప్స్ కోసం ONE TV హెల్త్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.